కరోనా సమయంలో సీఎం జగన్ నిద్రలేని రాత్రులు గడిపి ప్రజా సంక్షేమం కోసం పోరాటం చేశారని ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. నర్సరావుపేటలో ఆదివారం సాయంత్రం చంద్రబాబు నాయుడు కాలనీలో ఆయన పర్యటించారు. ఆయన మాట్లాడుతూ ఈ కాలనీలో అందరూ వైసీపీ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందారని అన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్ కూడా పెంచుతున్నామని ఆయన చెప్పారు.
గతంలో ఎవరైనా ఇచ్చారా ఈ పథకాలన్నీ? ఎప్పుడు లేవు. కొత్తగా ఇవాళ సంక్షేమ పథకాల ద్వారా మన వార్డులో దాదాపు ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇవాళ సంక్షేమ పథకాల ద్వారా అందించారు. ముప్పై మూడు కోట్లు ఒక ఒకటో వార్డు. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇన్ని డబ్బులు ఇచ్చిన ముఖ్యమంత్రిని మళ్ళీ మనం గెలిపించుకోకపోతే ఈ పథకాలన్నీ కూడా రావు. ఒక్క పథకం కూడా మీకు అందే కార్యక్రమం ఉండదు చంద్రబాబు నాయుడు వస్తే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే మళ్ళీ వాలంటీర్లు వస్తారు మీ ఇంటికి, పథకాలు వస్తాయి, సచివాలయ వ్యవస్థ ఉంటుంది, అందరూ కూడా ఇళ్లకు వచ్చి మీకు పెన్షన్లు కూడా అందించే కార్యక్రమం చేస్తారు. పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. మరి ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారా పెన్షన్లు? ఇది బాగుందా, పాత పద్ధతి బాగుందా? ఇదే బాగుంది. మరి పెన్షన్లు ఇంటికి తీసుకొని రావాలని ఇచ్చి వచ్చి ఇవ్వాలంటే వాలంటీర్లు.